Praise the Lord. Nehemiah గ్రంథము మొదటి అధ్యాయము ఐదవ వచనము చదువుకుందాము. ఎట్లనగా ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడవైన గొప్ప దేవ, నన్ నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరచువాడా. నెహెమ్యా దేవునితో ప్రార్థన ద్వారా మాటలాడిన వ్యక్తిగా మనము చూడగలము. ప్రతి పరిస్థితిలో కూడా ఆయన దేవుని మీద ఆధారపడి దేవునితో మాట్లాడిన వ్యక్తి. ఆ పరిస్థితి మంచిదే కావచ్చు, అది చెడుదే కావచ్చు, ఏ పరిస్థితి అయినా పర్వాలేదు, కానీ దేవుని చెంతకి రావడము, ఆయన చెంత విన్నవించటము, ఆయనతో సంభాషించినటువంటి వ్యక్తిగా మనము చూడగలము. ఈ గ్రంథం అంతా కూడా మనం చదివినట్లయితే నెహెమ్యా గురించి ఎన్నో అద్భుతమైనటువంటి విషయాలు మనం తెలుసుకోగలము. అందులో ఒకటి ఏంటిది అంటే, ఈయన ఎంతో ప్రార్థనాపరుడు. ఈయన యొక్క ప్రార్థనలు ఎంతో శక్తివంతమైనవిగా మనం చూడగలము. దేవుని ఎదుట ప్రార్థించాడు. ప్రార్థనకు తగినటువంటి ప్రతి ఫలమును కూడా ఈయన పొందుకున్న వ్యక్తిగా మనము చూడగలము. అయితే మరి ఇక్కడ ఈ సందర్భంలో మనం చూసినట్లయితే, ఎప్పుడైతే నెహెమ్యా తన పితరుల పట్టణమును గురించి చాలా విచారకరమైనటువంటి వార్తను విన్నాడో, వెంటనే ఆయన దేవుని సన్నిధికి వచ్చాడు. మన జీవితాలలో కూడా మనకి ఏదైనా ఆపద సంభవించినప్పుడు, మనకు భయంకరమైనటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు, కష్టంలో మనం ఉన్నప్పుడు, మరి ఆ కష్టాన్ని గట్టెక్కించగలవారు ఎవరు? ఆపద నుంచి మనల్ని బయట పడేసేవారు ఎవరు? ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనకి ఎవరు తోడుగా ఉంటారు అని మనం ఆలోచిస్తాం. ఫలాని వ్యక్తి దగ్గరికి వెళ్తే మాత్రమే ఈ పరిస్థితికి మనల్ని ఆయన అనుగుణమైనటువంటి వ్యక్తిగా ఉంటాడు. ఈ ఆపద నుంచి ఆ వ్యక్తి మాత్రమే గట్టెక్కించగలడు, ఈ కష్టం నుంచి మనల్ని బయట పడేయగలడు అని మనం ఆలోచిస్తాం. ఆ వ్యక్తి యొద్దకు మాత్రమే వెళ్తాం. అంతేకాని ఎవరో ఆ కష్టం అంటే తెలియదు, మరి ఆ పరిస్థితుల గురించి అవగాహన లేదు, శక్తి సామర్థ్యాలు లేవు, అలాంటి వారి యొద్దకు మనం వెళ్ళము. ఇక్కడ కూడా నెహెమ్యా తన యొక్క పరిస్థితికి చాలిన దేవుడు, తనకు ఏదైతే ఈ కష్టం ఉందో, యెరూషలేము పట్టణమును ప్రాకారములను కట్టగలిగినటువంటి ఆ సామర్థ్యత ఎవరికి ఉందో నెహెమ్యాకు బాగా తెలుసు. ఆయన యొద్దకే వచ్చాడు. ఎవరు అంటే దేవదేవుడు. ఇక్కడ మన సందర్భంలో చూసినట్లయితే రెండు ప్రధానమైనటువంటి విషయాలను చూస్తున్నాము. మొట్టమొదటిది, ఆయన దేవుని సన్నిధికి రావడంతోనే ఆ సంబోధన మనము చూడగలము. తన ప్రారంభ ప్రార్థనలో దేవుణ్ణి ఎలా సంబోధిస్తున్నాడో మనం చూస్తున్నాము. ఆయన సంబోధనలో దేవుని యొక్క గొప్పతనమును తన విశ్వాసం ద్వారా చాటుకుంటున్నాడు. దేవుని పట్ల ఆయనకున్నటువంటి దృక్పథాన్ని మనం చూడగలము. ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడో నెహెమ్యాకు తెలుసు. దేవుడు గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశములను సృజించినటువంటి దేవుడు. ఆకాశమందున్న మా దేవ అన్నప్పుడు ఆకాశమును మహాకాశములను సృజించావు, వాటిని ఏలుతున్న దేవుడవు నీవు, గొప్ప దేవుడవు అని ఆయన తెలియజేస్తున్నాడు. ఇక్కడ ప్రార్థనలో యేసు ప్రభువుల వారు కూడా తన శిష్యులకు తెలియజేశాడు. ఏమని అంటే, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక అని యేసయ్య కూడా తెలియజేశాడు. అంటే మనం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మన తండ్రి ఎలాంటి వాడో మనం తెలుసుకొని ఉండాలి. మనకు చాలాసార్లు మన దేవుని పరిశుద్ధత గురించి మనకు తెలియదు. ఆయన పరిశుద్ధుడు, నీతిమంతుడు, గొప్ప దేవుడు, భయంకరుడు. మరి ఆ ఆ సర్వస్వాన్ని సృష్టించిన నోటి మాట మాత్రంతోనే సెలవిచ్చి సృష్టించినటువంటి ఆ గొప్ప దేవుని సన్నిధికి ఆయన వచ్చినాడు అని, ఆ దేవదేవుణ్ణి ఆయన ఎలా సంబోధించాలి అని నెహెమ్యా తెలుసుకున్న దేవుడుగా ఉన్నాడు. యేసయ్య కూడా మనకు నేర్పించాడు. మనం కూడా దేవుని పరిశుద్ధత తెలుసుకోకుండా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయనను సరి అయిన రీతిగా మనము స్తుతించలేము, ఘనపరచలేము, ఆయనకు చెల్లించవలసినటువంటి ఆ యొక్క స్తోత్రమును మనం చెల్లించలేము, ఆయనను ఆరాధించలేము. ప్రియమైనటువంటి వారులారా, మనం కూడా ఎప్పుడైనా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఆయన యొక్క పరిశుద్ధతను మనము అర్థం చేసుకున్న వారంగా ఉండాలి. ఇక్కడ ఎవరో స్నేహితునితో లేదా ఏదో తెలిసిన వ్యక్తితో మాట్లాడుతున్నట్టుగా నెహెమ్యా మాట్లాడలేదు. దేవదేవుణ్ణి ఎంతో చక్కగా ఆయన సంబోధిస్తున్నాడు. ఆకాశమందున్న నా దేవ, నువ్వు ఎంతో భయంకరుడవయ్యా, ఎంతో గొప్ప దేవుడవయ్యా అని దేవుణ్ణి ఆయన కొనియాడుచున్నాడు. రెండవదిగా, నువ్వు నిబంధనలను స్థిరపరిచే దేవుడుగా ఉన్నావు అన్నాడు. దేవుడు అంత గొప్ప దేవుడు నిబంధనను ఎప్పుడు ఎలా స్థిరపరచగలడు? ఎప్పుడు స్థిరపరుస్తాడు అంటే దానికి ఒక కండిషన్ ఉంది. ఎప్పుడు అంటే తన ప్రజలైనటువంటి వారు వారి యొక్క తప్పులను తెలుసుకొని వారి పాపముల కొరకు పశ్చాత్తాపడి మరలా ఆయన వైపు తిరిగి చూసినప్పుడు, అంటే రిపెంటెన్స్ వచ్చినప్పుడు, పాపం నుంచి మళ్ళుకొని ఆయన తట్టు తిరిగినప్పుడు తను చేసినటువంటి నిబంధనను దేవుడు జ్ఞాపకం చేసుకొని దానిని స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. ఈ మాటలు నెహెమ్యా ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి మనం చూసినట్లయితే ఆ మాటలు ప్రస్తావించినట్లుగా మనం చూడగలము. ఇక్కడ కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడననియు, తాను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకొని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరములకు కృప చూపువాడును, నమ్మదగిన దేవుడని. ఇక్కడ దేవుడు తన సేవకుడైన అబ్రహాము సంతానమైన ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్న మాటలు చూస్తున్నాము. తన సేవకుడైన మోషే ద్వారా దేవుడు ఈ మాటలు వారికి తెలియజేస్తున్నాడు. అంటే దేవుడు తన యొక్క నిబంధనను జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీలను ఎంతో ప్రేమించాడు. వారి ఎడల ఎంతో గొప్ప ప్రణాళికను కలిగి ఉన్నాడు. మరి ఆ ప్రేమను బట్టే వారిని బానిసత్వం నుంచి విడిపించాడు. ఆ ప్రేమను బట్టే వారిని వాగ్దాన భూమిలోనికి తీసుకొని వెళ్ళాడు. మరి అక్కడ ఒక తండ్రి తన కుమారుని ఏ రీతిగా కాపాడి సంరక్షిస్తాడో ఆ రీతిగా దేవుడు మరి తన ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను తన కనుపాప వలె కాపాడి మరి సంరక్షించుకున్నాడు. మరి ఆ నిబంధనను ఇక్కడ నెహెమ్యా పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దేవుడు చేసినటువంటి వాగ్దానములను మనం ఎత్తిపట్టి ప్రార్థించాలి. ఆ ప్రార్థన ఎంతో శక్తివంతంగా ఉంటుంది. మన ప్రార్థన ఎంతో ప్రభావవంతంగా ఉంటుంది. ఇక్కడ నెహెమ్యా ప్రార్థన అంత శక్తివంతంగా, అంత ప్రభావవంతంగా ఎలా ఉంది అంటే, మొట్టమొదట దేవుని సన్నిధిలో ఆయన ఎవరో గుర్తించాడు. ఎందుకంటే ఒక రాజు ఎదుట ఆయన పనిచేస్తున్నాడు, ఆయన కబ్బేరర్గా ఉన్నాడు. అంటే ఆ రాజు ఎదుట ఈయన ఎంత వినయ విధేయతలు కలిగి ఉంటాడు ఆయన సా ఆయన ముందుకు వెళ్ళినప్పుడు. మరి మన దేవుడు కూడా గొప్ప దేవుడు, దేవదేవుడు, రాజాది రాజు. ఒక సాధారణ పౌరుడు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు మోకాళ్ళుని తల వంచి నమస్కరించి తన విన్నపమును తెలియజేస్తాడు. మరి మన దేవుడు కూడా అంత గొప్ప దేవుడు. అది నెహెమ్యాకు తెలుసు. అందుకే తన్ను తాను తగ్గించుకొని విశ్వాసంతో దేవుడు ఎవరో మొట్టద మొట్టమొదట సంబోధించాడు. దేవా, నువ్వెంత గొప్ప దేవుడవు, ఆకాశములను ఏలుతున్న దేవుడవు, సృష్టించినటువంటి దేవుడవు, నువ్వు పరిశుద్ధుడవు, నువ్వు భయంకరుడవు అన్నాడు. తరువాత తన నిబంధనను జ్ఞాపకం చేసుకొని దేవుని యొక్క కటాక్షమును గుర్తు చేశాడు. దేవుడు ప్రేమ కటాక్షము కలిగినటువంటి దేవుడు. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మీకు వచ్చినటువంటి ఏ ఆపద కావచ్చు, కష్టం కావచ్చు, బాధ కావచ్చు, దేవుని సన్నిధికి వద్దాము. ఆయన కరుణ కటాక్షములను, ఆయన వాగ్దానములను మనం ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాము. మన ప్రార్థన కూడా ఎంతో శక్తివంతంగా, ప్రభావవంతంగా ఉంటుంది. దానికి తగిన జవాబులు మనం చూస్తాము.
ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన, నువ్వెంత గొప్ప దేవుడవు, ఎంత పరిశుద్ధుడవు, ఎంత భయంకరుడవైన దేవుడవు అయినప్పటికీ కూడా నువ్వు ప్రేమించి కరుణించి కటాక్షములు చూపుతున్న దేవుడవుగా మేము తెలుసుకొని ఉన్నాము. మా జీవితాలలో కూడా మా ప్రతి ఒక్క పరిస్థితుల్లోనికి మీరు దిగివచ్చి నీ కృపను బట్టి మమ్మల్ని ఆదరించి నడిపించి విమోచించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.